హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజుల నుంచి అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే కొంచెం నేను బిజీగా ఉన్నానని వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోయాను. చాలా వీడియోస్ తీసాను కానీ నేను అప్లోడ్ చేయలేకపోయానండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను అత్తిలి షష్టికి వచ్చాను. అక్కడ చిన్న వీడియో క్లిప్పింగ్ తీసానండి. Yellow and maroon colour half saris కొంచెం బాగున్నాయి కానీ కొంచెం వాళ్ళని చూపించానండి, ట్రెడిషనల్గా ఉంది కదని. చాలామంది ఇప్పుడు అవే డిజైన్స్ వేసుకుంటున్నారు కదా, చాలా బాగున్నాయి. ఇప్పుడు గ్రీన్ కూడా వేసుకుంటున్నారు ఎక్కువ. నచ్చిందని ఆ చిన్న వీడియో క్లిప్పింగ్లు అయితే వాళ్ళని యాడ్ చేశాను. చూడండి, ఇక్కడైతే మేము పానీపూరి తింటున్నామండి. నైషి తల్లి అండ్ నేను కూడా ఇద్దరం కూడా పానీపూరి తీసుకున్నాం. కానీ తిన్నాం కానీ అంత టేస్ట్గా అయితే లేదండి అది. నాకు అంత మంచిగా అనిపించలేదు. కానీ తీసుకున్నాం కదా, ఇంకా తినాలి కదా తప్పదని తీసుకున్నామండి. ఇక్కడ ఇది ఎక్కడంటే అత్తిలండి. ఇది ఎక్కడంటే ఇది పిప్పర్ నుంచి మొయ్యేరు, అత్తిలి అలాగ ఉంటాయండి. అటు సైడ్ అండి. ఇది చాలా బాగా జరుగుతుందండి ఇక్కడ అత్తిలి షష్టి అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ గాజులు చూడండి, రంగురంగు గాజులు ఉన్నాయి. ప్లస్ మట్టి గాజులు ఎక్కువ ఉన్నాయండి. నేనైతే ఇవేమీ తీసుకోలేదు. నైషి తల్లి అయితే నాకు రింగ్ కావాలి మమ్మీ అంది, అయితే తీసుకొని వెళ్ళాను. కానీ ఆ రింగ్స్ అయితే షేడ్ అయిపోతాయి, నాకేం అంత నచ్చవాయి. కానీ తను కావాలందని నేను తీసుకోమన్నాను, కానీ తనకి ఏది సూట్ అవ్వలేదు. ఇంకా మేము ఆ రింగ్స్ నుంచి మళ్ళీ మేము వేరే చోటుకి వెళ్ళాము. అక్కడ అన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే తీసాను. నేను చాలా మటుకు వీడియోస్ తీసాను, అప్లోడ్ చేస్తానండి రోజుకొకటి. ఇక్కడ పచ్చబొట్టు వేస్తున్నారండి. కానీ పచ్చబొట్టు వేయించుకుంటే చాలా పెయిన్ అంటండి అది. నేనైతే ఎప్పుడూ వేయించుకోలేదు. సరదాగా నేను వేయించుకుంటానని చిన్ని అంటే చిన్ని నన్ను తిట్టాడండి, వద్దు చాలా బాధగా ఉంటుంది, వద్దు వేయించుకోవద్దు అన్నారు. అందుకని ఇంకా నేను మానేస్తాను. తర్వాత నేను ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నాను. హెయిర్ బ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయి ఇవి. నేను ఎక్కువ ఈ హెయిర్ బ్యాండ్సే వాడతాను. అవి బండగా లావుగా ఉన్నాయి చూడండి, అవి అస్సలు నాకు ఇష్టం ఉండవు ఆ హెయిర్ బ్యాండ్స్. ఇలా సన్నంగా ఉన్నాయి, చాలా బాగుంటాయి ఇవి. జుట్టుకి బాగా మనం ఫోన్ చేసినప్పుడు బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుందండి. ఇవైతే రెండు తీసుకున్నాను. ఎన్ని తీసుకున్నా ఇంకా హెయిర్ బ్యాండ్స్ మనకు సరిపోవు, ఎక్కడో దిక్కున పడేస్తూనే ఉంటాము కాబట్టి ఇంకా అలా రెండు సెట్లు తీసుకున్నానండి. ఒక్కొక్కటి వచ్చి 20 రూపాయలండి అది. ఇంకా తీసేసుకున్నాను. తర్వాత ఇంకేమైనా తీసుకుందామని చూసాం కానీ నాకు అందుట్లో ఏమీ నచ్చలేదు. నైషి తల్లి అయితే అవి ఇవి కావాలంది కానీ తీసుకుంది, తీసుకోమన్నాను కానీ తనకి తీసుకున్నాక తర్వాత నచ్చలేదు, వెనక్కి రిటర్న్ ఇచ్చేసింది. తర్వాత ఇక్కడైతే నాకు చెవులీలు కావాలి మమ్మీ అంది. తర్వాత తీసుకో అయితే నీకు నచ్చింది ఏది కావాలో, నీకు ఏది సూట్ అవుద్దో అది తీసుకోమన్నాను. తీసుకుని చూసుకుంది కానీ తనకు కూడా ఏమీ అంత సూటబుల్గా అయితే లేవు, నచ్చలేదు. వాటిని కూడా రిటర్న్ ఇచ్చేసింది.
చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. చాలా ఏ డ్రెస్ మీదకి ఆ డ్రెస్ మీదకి ఇయర్ రింగ్స్ ఉన్నాయి. చాలా బాగుంది. ఆ ఇయర్ రింగ్స్ కింద పడిపోయినాయండి. మళ్ళీ నేను వాటిని పెట్టాను పైన. చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చినాయండి ఇయర్ రింగ్స్. కానీ నాకు ఏది ఒక్కటి కూడా సూట్ అవ్వదు. చూడడం వరకే, నేను పెట్టుకోవడం అయితే పెట్టుకోలేను. అంత సూటబుల్గా అయితే నాకు ఉండవు. ఇక్కడి నుంచి వేరే దానికి షిఫ్ట్ అయ్యాము. అక్కడ చీకులు కనిపించినాయి. అక్కడ నైషిత వెళ్ళి నాకు చీకులు కావాలనింది. అందుకైతే చీకులు తీసుకున్నాను నేను. కానీ అవి టేస్ట్గా ఉన్నాయి, బాగున్నాయండి. అదైతే నచ్చినవి, చాలా బాగున్నాయి. ఒకటి తిన్నాక మళ్ళీ వేరేది కూడా తీసుకున్నాము, అంత బాగున్నాయి అవి. తర్వాత ఇదిగోండి ఇక్కడైతే ఫ్లవర్ వైజ్ కావాలండి నాకు అని నేను వెళ్ళాను. కానీ అక్కడ వైట్ చిన్న చిన్న ఫ్లవర్ వైజ్ అయితే కావాలనుకున్నాను. నేను ఒక్క చోటని చూసాను, చాలా బాగున్నాయి ఆ ఫ్లవర్ వైజ్ అయితే. కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర ఉంటాయేమో అని చూసాను, కానీ అవి దొరకలేదు. ఇవన్నీ కలర్స్ కలర్స్గా yellow, red and pink and రకరకాలుగా ఉన్నాయి. వైలెట్, చాలా గ్రీన్ కలర్స్ అన్నీ ఉన్నాయండి ఫ్లవర్స్. వైట్ కలర్ నేను చూసినవి అయితే ఇక్కడైతే దొరకలేదు. చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ అయితే బాగున్నాయి, కానీ నాకు కావాల్సినవి ఇవి అయితే అక్కడ లేవు. తర్వాత ఇదిగోండి వేరే చోటన ఇది హెడ్ పెట్టుకుంటున్నారు కదండి, హెడ్ మీద చిన్నపిల్లలకి లైటింగ్ కింద వెలుగుతుంది కదండి, కొత్తగా ఉంది. నేనైతే చూడడం కొత్త, మీరులో చాలామంది చూసేస్తూ ఉంటారు. నేనైతే చూడడం కొత్త, నాకు కొత్తగా ఉంది కాబట్టి కొత్త అని చెప్పాను. మళ్ళీ కామెంట్ సెక్షన్లో కొత్తగా చూసారని పెట్టకండి. ఇవన్నీ ఫ్లవర్ వైజేనండి. ఇక్కడి నుంచి మళ్ళీ మేము వేరేది షిఫ్ట్ అయ్యామండి. అక్కడ మళ్ళీ అవే రింగ్స్ అయ్యే కనిపించినాయి. ఇంకా వద్దని మానేసి మళ్ళీ మేము అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నామండి. నేను ప్లస్ నైషిత, చిన్ని, మా ముగ్గురము వెళ్తున్నాము. వాళ్ళని కూడా చిన్న వీడియో క్లిప్పింగ్ తీశాను. వాళ్ళ డాడీని అయితే నాకు అవి కావాలి ఇవి కావాలని అడిగింది. అడిగినా కానీ తనకు నచ్చలేదు, తీసుకుంది కానీ దానికి నచ్చక మళ్ళీ రిటర్న్ ఇచ్చేసిందని. చాలా వస్తువులు అయితే తీసుకున్నాం కానీ వాటిని అన్నిటినీ వీడియో అయితే తీయలేకపోయామండి. ఎందుకంటే లగేజ్ ఎక్కువైపోవడం వల్ల వాటిని వీడియో అయితే తీయలేకపోయాను నేను. కొన్ని కొన్ని తీసిన మట్టుకి వీడియోస్ అయితే దీంట్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా చాలా ఉంటాయండి, వాటి అన్నిటిని కూడా అప్లోడ్ చేస్తాను. వాటి అన్నిటిని చూసినప్పుడు మీరు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు అదొకటి చేయండి, కొంచెం నాకు ఛానల్ అయితే గ్రోత్ అవుద్దని అడుగుతున్నాను. ఇక్కడైతే నేను నా కళ్ళు కొంచెం మండుతున్నాయని స్పెట్స్ తీసుకుందామని చూశానండి. ఆల్రెడీ ఒకటి తీసుకున్నాను ఇదివరకు, ఇది బాగుందేమో అని చూసాము ఇద్దరమును, నైహిత నేనును ఇద్దరం చూసాం. కానీ ఏది మాకు అంత పర్ఫెక్ట్గా అయితే మ్యాచ్ అయినట్టు అనిపించలేదు. చూడండి, చూసుకుని అలాగా మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి ఇంకా నాకు బాగోలేదని చెప్తున్నానండి అక్కడ. తర్వాత నేను ఇదివరకు పెట్టుకునేదే పెట్టుకుంటున్నానండి. అంటే నాకు బైక్ మీద వెళ్ళేటప్పుడు కండ్లలో దుమ్ము పడిపోతుందండి, దానికోసం నేను తీసుకున్నాను. ఇంకా చాలా వీడియోస్ పెడతాను, ఓకేనా? బాయ్ అండి.